సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తమ ఓటు హక్కును పలువురు ప్రముఖులు వినియోగించుకున్నారు. భీమిలి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు భీమిలిలోని పోలింగ్ బూత్ లో ఓటు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులను చక్కదిద్దేందుకు ఇదే సరైన సమయమని ప్రతి ఒక్కరూ విఘ్నతతో నాయకత్వాన్ని ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు.
గత ఐదు సంవత్సరాలుగా కూడా రాష్ట్రంలో జరుగుతున్న ఒక దుర్మార్గ పరిపాలన, దానికి ప్రజలు చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది. ఈరోజు పోలింగ్ సరళి చూస్తూ ఉంటే పొద్దున్నే ఏడు గంటలకు పోలింగ్ అంటే ఆరున్నర ఆరు గంటల నుంచే పబ్లిక్ వచ్చి ఓట్లు వేయడం కోసం క్యూలు నిలబడ్డారంటేనే ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. నాకు నిన్న సాయంత్రం ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు, సార్ నేను just landed in Vizag sir అంటే, అదేంటిది అమెరికా కదా అంటే, లేదు sir all the way nine thousand kilometres నేను ఫ్లై అయ్యి జస్ట్ ఓటు వేయడం కోసం, నా ఓటు సాగర్ నగర్లో ఉంది, నేను మీకు ఓటు వేయాలి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి నేను రావడం జరిగింది సార్. అంటే ఏంటి దీనికోసం ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం అంటే, లేదు సార్ నేనే కాదు నాతో పాటు వేలాది మంది ఈరోజు.
బీజేపీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు పాండురంగాపురంలోని పోలింగ్ బూత్ వద్ద ఓటు వేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్పంతో ప్రజలందరూ నూతన ఉత్తేజంతో ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా నాలుగవ దశ పార్లమెంట్ ఎన్నికలు కూడా దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నాయి.
నవభారత నిర్మాణానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా సరైన నాయకత్వాన్ని ఎన్నుకునే దిశగా ఓటు వేయాలంటూ పిలుపునిచ్చారు.
ఈరోజు దేశవ్యాప్తంగా తొంభై ఆరు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతుంటే మన రాష్ట్రంలో నాలుగు కోట్ల పదిహేను లక్షల మంది ఓటర్లు ఈరోజు వికసిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిర్మాణం కోసం, వికసిత భారత్ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఓటు వేయటానికి తరలి వస్తున్నారు. గత మూడు దశల్లో కొన్ని రాష్ట్రాల్లో పోలింగ్ సరళి కొంచెం రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే కొద్దిగా రెండు మూడు శాతం తగ్గింది. కానీ గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎనభై శాతం ప్రజలు ఓట్లు వేసి ఒక చరిత్ర సృష్టించారు. ఇప్పటి వరకు అత్యధిక శాతం పోలైనటువంటి ఎన్నిక నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు జమిలీ అసెంబ్లీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో. సో ఆ విధంగా ఈ రోజు కూడా ఎన్నికలో పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి పాల్గొనాలని, ఐదు సంవత్సరాలకు వచ్చేటువంటి ప్రజాస్వామ్య పండుగ, దీనిలో ప్రతి ఒక్కరూ మన సంప్రదాయ పండుగలో ఏ విధంగా పాలు పంచుకుంటామో అంతకంటే ఎక్కువగా రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశాభివృద్ధి కోసం వచ్చి తరలి వచ్చి ఓటేయాలని అందరినీ ప్రార్థిస్తూ ఇక్కడ విశాఖపట్నంలో మా నివాసం వద్ద పాండురంగాపురంలో వచ్చేయటం జరిగింది. పోలింగ్ స్టార్ట్ అవ్వక ముందే ఏడు గంటలకు ముందే పెద్ద సంఖ్యలో ప్రజలు రావటం, అందులో కూడా సీనియర్ సిటిజన్స్ సుమారుగా యాభై శాతం మందికి పైగా మరి సీనియర్ సిటిజన్స్ మహిళలు ఎక్కువగా కనిపించారు. యువకులు ఇంకా కొంచెం తక్కువగా కనిపించారు క్యూలో. సో కాబట్టి యువతి యువకులందరికీ కూడా.